ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ సూర్యాయ నమః. ఓం శ్రీ చంద్రశేఖరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. గతంలో వీడియోలు నా వీడియోలు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లే నా వీడియోలు చూసి మీ జీవితాన్ని మీరు తెలుసుకుంటున్న ఉద్దేశంతో ప్రతి వీడియోని బిట్లు బిట్లుగా తయారు చేసుకొని మీకు అనుకూలంగా ఉండే విధంగా చేస్తున్నాను. ఈరోజు ఈ వేళ్ళు ఉన్నాయి, అన్ని వేళ్ళు గురించి చెప్పుకుంటూ వచ్చాను. వేళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వేళ్ళు గురించి పూర్తి చేసేది. ఇంకా స్థానాలు కొన్ని ఉన్నాయి, రెండు నాలుగు స్థానాలు ఉన్నాయి చెప్తాను. అయితే ఈ వేళ్ళన్నీ అయిపోయినాయి కాబట్టి ఈ వేళ్ళన్నిటి మీద కలిపి ఎన్ని రేఖలు ఉంటే మంచిది? ఇప్పుడు కుడి చేయిగా ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఇది ఒక బటన్ వేలు అనేది పక్కన పెట్టండి. ఈ వేలు పక్కన పెట్టేసి ఈ నాలుగు వేళ్ళను పరిగణలోకి తీసుకొని ఈ నాలుగు వేళ్ళ మీద ఉన్నటువంటి రేఖలన్నీ కూడితే ఎన్ని రేఖలు ఉంటే మంచిదంటే, నాలుగు వేళ్ల మీద కలిపి ఒక్కొక్క వేలు మీద మూడు వే అంటే ఒక్క వేలు చూడండి, ఫస్ట్ వేలు మీద మూడు రేఖలు, రెండో వేలు మీద మూడు రేఖలు, మూడో వేలు మీద మూడు రేఖలు, నాలుగో వేలు మీద మూడు రేఖలు. ఈ విధంగా చూపుడు వేలు, మధ్య వేలు, రవి వేలు అంటే ఉంగరపు వేలు, చిటికిన వేలు, ఈ వేళ్ళన్నిటి మీద కలిపి ఒక్కొక్క వేలు మీద మూడు రేఖలు చొప్పున ఈ నాలుగు మూల పన్నెండు రేఖలు కానుంటే, నాలుగు వేల మీద కలిపి పన్నెండు రేఖలు కానుంటే వారికి భోగములతో కూడిన ధనము వంతుడును, భోగాలు అనుభవించేటువంటి ధనవంతుడగును. నిరంతరము సుఖము, సౌఖ్యము, ధనము, భోగాలుతో ఈ విధంగా ఒక్కొక్క వేలు మీద ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఈ నాలుగు వేళ్ళ మీదనే ఈ విధంగా ఒక్కొక్క వేలు మీద మూడు రేఖలు చొప్పున కానీ ఉంటే భోగాలు అనుభవించును. అదేవిధంగా నాలుగు వేళ్ళ మీద కలిపి పదమూడు రేఖలు ఉన్నాయి అనుకో, అంటే ఒక వేలులో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. పదమూడు రేఖలు కానీ ఉంటే, పన్నెండు రేఖలు కంటే భోగాలు, పదమూడు రేఖలు అన్నింటిలో కలిపి నాలుగు వేళ్ళ మీద కలిపి పద్నా పదమూడు రేఖలు కానీ ఉంటే నష్టములు కలుగుచుండును. కష్టమైతే ఈ రేఖలో పన్నెండుకి మించి పదమూడు కానీ ఉంటే నష్టాలు కలుగును. అదేవిధంగా పద్నాలుగు రేఖలు ఉన్నాయి అనుకోండి, అంటే ఒక వేలులో ఎక్కువ నాలుగు ఉండొచ్చు, ఒక వేలులో ఐదు ఉండొచ్చు. ఈ మూడు అనేది కామన్గా పెట్టుకుని, లేకపోతే ఒక ఏళ్ళు రెండు అన్నీ కలుపుకుంటే ఒక ఏళ్ళలో రెండు ఉండొచ్చు. టోటల్ మీద తీసుకున్నప్పుడు నాలుగు వేల మీద పద్నాలుగు రేఖలు కానీ ఉంటే సుఖము సౌఖ్యము ఎక్కువగా అనుభవించే వారికి పద్నాలుగు రేఖలు ఉంటాయి. ఈ వేళ్ళన్నిటి మీద ఈ మధ్యలో కడుపులు ఉన్నాయి కదా, వేళ్ళన్నిటి మీద కలిపి టోటల్ మీద రేఖలు పద్నాలుగు రేఖలు ఉంటే భోగాలు, సుఖాలు, సౌఖ్యాలు అనుభవించును. అదేవిధంగా మహాభోగి కూడా అగును. అదేవిధంగా
Incoming voice.
అదేవిధంగా పన్నెండు రేఖలు ఉంటే సుఖము సౌఖ్యము అని చెప్పాను. అదేవిధంగా భోగములతో కూడినటువంటి ధనవంతుడు పద్ అంటే ఒక్కొక్క చే వేలు మీద మూడు రేఖల చొప్పున పన్నెండు రేఖలు ఉండాలి. ఈ విధంగా చూసుకోండి. అదేవిధంగా నాలుగు వేల మీద కలిపి ఒకటి రెండు మూడు మూడు నాలుగు వేల మీద కలిపి, అదేవిధంగా నాలుగు వేల మీద కలిపి పద్నాలుగు పదమూడు రేఖలు ఉంటే కష్ట నష్టములు కలుగును. అదేవిధంగా నాలుగు వేల మీద కలిపి ఒక దాంట్లో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఈ కింద పన్నెండు తర్వాత పద్నాలుగు రేఖలు కానీ ఉంటే సుఖము సౌఖ్యము ఎక్కువగా అనుభవించును. అదేవిధంగా భోగలాలసుడు మహాభోగి కూడా గును. పద్నాలుగు రేఖలు ఉంటాయి. ఇది మంచిది కాదు, ఇది మంచిది, ఇది మంచిది. అదేవిధంగా పదిహేను రేఖలు కానీ ఉంటే, అంటే ఈ వేళ్ళన్నింటి మీద కలిపి నిలువు రేఖలు పదిహేను కానీ ఉంటే సోర బుద్ధి సోర బుద్ధి కలుగును. సోర బుద్ధి మంచి బుద్ధి ఉండదు. ఎవరో ఒకరిది ఎప్పుడు ఏదో ఒకటి నొక్కేద్దామా చేద్దామా అనేటువంటి బుద్ధి ఉంటుంది. పదిహేను రేఖలు ఉంటాయి అన్ని వేళ్ళ మీద కలిపి, నాలుగు వేళ్ళ మీద కలిపి. అదేవిధంగా పదహారు రేఖలు ఉంటే జోదము వ్యసనము, జోదము వ్యసనం ఉండే వాళ్ళకి పదహారు రేఖలు కానీ ఉంటే జోదము వ్యసనము కలు అబ్బును. అదేవిధంగా పదిహేడు రేఖలు ఉంటే పాప కార్యములపై శ్రద్ధ ఎక్కువ. అంటే పదిహేడు రేఖలుగా ఉంటే పాప కార్యములు చేసే ఎవరిని ఇబ్బంది పెడదాం, ఎవరిని మోసం చేద్దాం, ఉదయం నుంచి అదే అంటే పాప కార్యాలు, వాడిది ఎట్లా లాక్కుందాం, ఎడిది ఎట్లా లాక్కుందాం అనేటువంటిది పాప కార్యాలపై శ్రద్ధ ఎక్కువ ఉండేవాడికి పదిహేడు రేఖలు ఉంటాయి. అదేవిధంగా పద్దెనిమిది రేఖలు ఉంటే న్యాయాధీశుడు ధర్మాత్ముడు అని చెప్పవచ్చు. పద్దెనిమిది రేఖలు ఉంటే న్యాయాధీశుడు ధర్మాత్ముడు అని చెప్పవచ్చు. అంటే చేతి వేళ్ళన్నిటి మీద కలిపి ఒక్కొక్క వేలుకి మూడు చొప్పున పన్నెండు రేఖలు కానుంటే మంచిది, యోగ పురుషుడు ధనవంతుడు అగును. అదేవిధంగా పదమూడు ఉంటే మంచిది కాదు, పద్నాలుగు ఉంటే మంచిది కాదు, పదమూడు ఉంటే మంచిది, పద్నాలుగు కానీ ఉంటే మంచిది, సుఖము సౌఖ్యము ఉండును. అదేవిధంగా పదిహేను ఉంటే మంచిది కాదు, పదహారు ఉంటే మంచిది కాదు, పదిహేడు ఉంటే మంచిది కాదు, పద్దెనిమిది ఉంటే చాలా మంచిది. ధర్మాత్ముడు, న్యాయవాది, న్యాయకుడు, జడ్జి, మామూలు న్యాయం మంచి తీర్పులు ఇచ్చేవాడు వ్యక్తికి పద్దెనిమిది నిలువు రేఖలు నాలుగు వేల మీద కలిపి ఉంటాయి. అదేవిధంగా సూపుడు వేలు, ఈ సూపుడు వేలు అనేటువంటిది అన్ని వేల కన్నా పొడవు ఉంది అనుకో, ఎలా ఉంది కదా ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ నాలుగు వేల కన్నా ఈ సూపుడు వేలు ఒకటో వేలు పొడవు ఉంది అనుకో, వారికి అధికారము గౌరవము యోగ్యులుగా శమ చలామణి అగును. అంటే ఈ నాలుగు వేలు సూపుడు వేలు పొడవు ఎవరికి ఉంటుందో వాళ్ళు అధికారం చలాయిస్తారు, గౌరవం ఉంటుంది, యోగ్యుడిగా చలామణి యోగం వస్తుంది. అదేవిధంగా ఈ మధ్య వేలు పొడవు ఉంది అనుకో, మామూలుగా అందరికి మధ్య వేలు పొడవు ఉంటుంది. కొంచెం మధ్య వేలు బాగా పొడవు ఉంటే, ఎవరికైనా మధ్య వేలు పొడవు ఉంటే ఏకాంతంగా ఒంటరిగా సేవకా వృత్తి చేయువారు, వ్యవసాయ వృత్తి కష్టం చేసుకుని బతికేవాడు. అయితే ఇతని జీవితం ఇతరులే ఇతరులపై ఆధారపడి వచ్చే జీతంపై ఎక్కువగా పనిచేయును. ఈ మధ్య వేలు ఎవరికైతే పొడవు ఉంటుందో ఇతరుల దగ్గర పనిచేసి జీతం పొందే ఇతర సంస్థలో కానీ ఇతర ఇతరులపై కూడా ఎక్కువగా ఆధారపడి జీవి జీతం తీసుకొని బతికే వాళ్ళకి ఈ మధ్య వేలు పొడవుగా ఉంటుంది. మధ్య వేలు పొడవు ఉంటే జీతం తీసుకొని పని కష్టజీవి. అదేవిధంగా మామూలుగా ఉంటుంది, మామూలుగా ఉండడం వేరు. అదేవిధంగా ఉంగరపు వేలు, ఈ వేలు పొడవు ఉంది అనుకోండి, ఈ మూడో వేలు ఉంగరపు వేలు. ఈ ఉంగరపు వేలు అన్ని ఈ నాలుగు వేలల్లో కంటే ఈ ఉంగరపు వేలు ఎవరికైతే పొడవు ఉంటుందో గవర్నమెంట్ ఉద్యోగము, రాజకీయంలో రా రాణింపు, పేరు ప్రఖ్యాతులు, కీర్తిపరులు, తీర్పిచ్చు పోస్టులు పొందేవారు, మధ్యవర్తిగా రాణించేవారు, రాజకీయంలో కీర్తి పొందేవారు, మేధావుల వర్గం వారు. మేధావర్గం వారికి ఈ ఉంగరపు వేలు అనేది మూడో వేలు చాలా పొడవు ఉంటుంది. అదేవిధంగా చిటికిన వేలు పొడవు ఉంటే శాస్త్రములలో, వ్యాపారములలో తెలివి ఉపయోగించి తెలివి గలవారిగా ఉండి ఉన్నత స్థితి పొందును. అంటే ఈ నాలుగు వేలు ఎవరికైతే పొడవు ఉంటుందో ఉన్నత స్థితి పొందేవాడు. అదేవిధంగా ఈ బొటన వేలు ఈ నాలుగు వేల కన్నా ఈ బొటన వేలు పొడవు ఉండింది అనుకోండి, నాలుగు వేలు ఈ ఐదు వేలలో బొటన వేలు అన్ని వేల కన్నా పొడవు ఎక్కువ ఉంటే వారు మేధావి, స్థిరబుద్ధి, పట్టుదల గలవారు, కార్యాధ్యక్షులు, చతురత గలవారు. బొటన వేలు పర్వ పర్వల మధ్య వడ్ల గింజ, ఈ పర్వలు అంటే ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పర్వల మధ్య ఇట్లా వడ్ల గింజ ఉంటుంది, లేదా ఇట్లా ఇట్లా వడ్ల గింజ ఈ పర్వాలు ఎక్కడ కానీ ఇక్కడ కానీ ఉంటే, ఈ పర్వాల్లో కానీ వడ్ల గింజ కానీ ఎవరికైతే బొటన వేలులో ఉంటుందో కొందరికి కింద ఉంటుంది, కొందరికి పైన మధ్యలో ఉంటుంది, ఈ ఈ యొక్క కనుపులో మధ్యలో భాగాల్లో ఉంటుంది. ఈ వడ్ల గింజ రేఖ ఈ బొటన వేలు కింద కానీ ఈ భాగాల్లో కానీ ఈ పర్వంలో కానీ ఈ పర్వంలో కానీ ఈ పర్వంలో కానీ ఎవరికి ఉంటుందో వారు ధనధాన్య సంపదలు ఎక్కువ, ధనధాన్యది సంపదలు, నిత్యం మంచి భోజనం, ముష్టాన భోజనం తినేవారు, సుఖము సౌఖ్య జీవితము గడుపువారు. వాడికి ఆ టయానికి ఆ భగవంతుడు వచ్చి ఏదో ఒక రకంలో అన్ని అన్ని అందించి విధంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు వేళ్ళు పొడవులు చెప్పాను. ఈ విధంగా ఇక్కడ నిలువు రేఖల గురించి చెప్పాను. ఈ నిలువు రేఖలు ఈ పొడవులు బట్టి మీరు ఈ యొక్క భూతద్దం, ఈ భూతద్దం సాయంతో మీరు చూసుకోవాలి. భూతద్దం సాయంతో ఎవరైతే మీ యొక్క నిలువు రేఖలు కానీ ఈ యొక్క వేళ్ళు వేళ్ళు పొడవు అంటే మనకు తెలిసిపోతాయి. కానీ ఇక్కడ వడ్ల గింజ రేఖలు చాలా చిన్నగా ఉంటాయి. ఈ వడ్ల గింజ రేఖ బొటన వేలు భాగంలో ఉంటే మంచిది. కొందరు అపోహపడుతుంటారు, అయ్యా నాకు ఈ విధంగా వడ్ల వడ్ల గింజ రేఖ ఉంది మంచిది కాదు. వడ్ల గింజ రేఖ ఉంటే మంచిది. ఎవరికైతే వడ్ల గింజ రేఖ ఉంటుందో వాళ్ళకి చాలా మంచిది. నేను చెప్పేటువంటి ఈ యొక్క రేఖల గురించి తెలుసుకున్న తర్వాత మీరు మిగతా రేఖల్లో కూడా మంచి బాగా ఉంటే యోగ పురుషులు అవుదురు. సుఖానికి సౌఖ్యానికి లోటు ఉండదు, తిండికి తెప్పలకు లోటు ఉండదు. కాబట్టి నేను చెప్పేటువంటి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.